ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 15 నెలల తర్వాత ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆర్థిక సాయం అందించేటువంటి ఒక కార్యక్రమానికి విజయవాడలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రితో పాటు ఒక ఉప ముఖ్యమంత్రి, స్థానిక ప్రజాప్రతినిధులు, మరో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు అబద్ధం ఆడడం అనేది కేవలమే మాకు మాత్రమే అది హక్కు, అవసరాన్ని బట్టి ఎలా అబద్ధం ఆడాలి, ఆ అబద్ధాన్ని అనుకూలంగా ఎలా మార్చుకోవాలనో ఆయన మాటలోని విందాం. విన్న తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం.
నేర్పిన పాఠం అదే మనకు వారసత్వంగా వచ్చే పండగలు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మిమ్మల్ని కోరేది, ఎక్కడికక్కడ వైకుంఠపాళి వద్దు. మన వాళ్ళకు ఒకటి ఉంది, అన్నీ ఇచ్చిన తర్వాత ఆలోచిస్తారు, అన్నీ ఇచ్చారు ఇంకొకటి వస్తే ఏదో ఇస్తాడని. ఏమి ఇవ్వడు, ఉండే అన్ని పీకేస్తాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకో.
ఇది చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాట. ఇదైతే నిజమే. అన్నీ ఇచ్చిన తర్వాత ప్రజలు ఎవరో ఏదో ఇస్తారని అధికారంలో లేనటువంటి వాళ్ళకు ఓట్లేస్తారు. ఇదే కదా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 24 మధ్యలో కరోనా అయినా, కష్టకాలమైనా, అప్పులైనా తూచా తప్పకుండా చిన్నపిల్లవాడు టైం టేబుల్ దగ్గర పెట్టుకొని చాప్టర్ వైజ్గా పరీక్షలకు ఏ విధంగా ప్రిపేర్ కావాలనో ఆ విధంగా సంక్షేమ పథకాలకు సంబంధించిన క్యాలెండర్ ముందే అనౌన్స్ చేసి ఆ విధంగా సంక్షేమ పథకాలు చెప్పిన ఇవన్నీ కూడా అమలు చేస్తే ఒకటో రెండో మినాయించి, కానీ ప్రజలు ఏం తీర్పు ఇచ్చిండ్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది 100% నిజమే. అన్నీ ఇచ్చి అన్నీ చేసినా ఎలక్షన్స్ టైం వచ్చాక ప్రజలు ఏదో ఇస్తారని ఆశపడతారు, కానీ అధికారం లేకొచ్చిన తర్వాత ఏమి ఇవ్వరు, ఉన్నాయన్ని పీకేస్తారు అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు అన్నారు. నిజమే. కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ఎలక్షన్కు ముందు వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్న చేస్తున్న ప్రతిదీ మేము చేస్తాం, కొనసాగిస్తామన్నారు. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత ఏం చేసిండ్రు? వాలంటీర్లు పీకి పడేసిండ్రా? ఇంటి దగ్గరికే రేషన్ ఇచ్చేటువంటి బండ్లను పీకేసిండ్రా? వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి లేకుండా చేసిండ్రా? 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, అవి ఇవ్వలేనటువంటి సందర్భంలో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నది ఇచ్చిండ్రా? అవే కాదు, జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం, గ్రామీణ ప్రాంతాల దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు తెచ్చి వాటన్నింటి ప్రైవేట్ పరం చేసిండ్రు. అంటే ఒక రకంగా చెప్పాలంటే పీకేసినట్టే. ఈ విధంగా అప్పుడు ఆ ప్రభుత్వం చేసినటువంటి చెప్పినవన్నీ చేస్తున్నప్పటికీ వీళ్ళు ఏదో కూటమి చేస్తారని నమ్మి మోసపోయి ఓట్లు వేసినారు అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఇదే కాదు, ఎన్నికలకు ముందు చాలా మాట్లాడారు. రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడినరు, సంపద సృష్టిస్తామని చెప్పిండ్రు, అప్పులు చేయమన్నారు. కానీ 15 నెలల్లో 2,17,000 కోట్ల అప్పులు చేసిండ్రు. ఈ విధంగా ప్రజలు వైకుంఠపాళి ఆడుతుంటారు అప్పుడప్పుడు. అంటే దాన్ని మనం ఎట్లా చెప్పాలంటే ప్రజలు తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. మోసపోయేవానికంటే మోసపుచ్చేవాడు ఒక్కొక్కసారి గొప్పోడంట. అదే జరిగింది కూటమి. మన ఎలక్షన్స్లో ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోకుండా నిజాన్ని తెలుసుకుంటే లోపే ఎలక్షన్స్ కూడా అయిపోయే విధంగా ప్లాన్ చేసుకొని ఎలక్షన్స్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీకేసుకుంటా వచ్చిండ్రు. వాస్తవానికి ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడప్పుడు నిజాలు బయటకు చెప్తుంటారు. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, అప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం ఇట్లా అంటున్నాడు. ఏమంటున్నాడు, మేము కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అన్నీ ఇస్తున్నాము, రేపు 2029లోనో లేదు మధ్యలో వచ్చేటువంటి ఎలక్షన్స్లో మీరు వైకుంఠపాళి ఆడొద్దు, అటువైపు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ మాకంటే ఎక్కువ చెప్పినా ఎక్కువ చేస్తామని నమ్మొద్దు, మళ్ళీ మాకే ఓట్లేయండి, అభివృద్ధి కొనసాగాలంటే గుజరాత్లో చూడండి, నరేంద్ర మోడీ గారు బీజేపీలో ఉన్నప్పుడు, అదే ఆయన బీజేపీ ముఖ్యమంత్రిగా చాలా రోజులు ఉండడం వల్లే అక్కడ అభివృద్ధి సాధ్యమైంది. ఇలానే కూటమిని కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలిపిండి, ఆ తర్వాత గెలిపిండి, ఇంకొక 20 ఏళ్ళ పాటు మా కూటమిని గెలిపియండి అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. కానీ ఆయన అధికారంలో లేనప్పుడు ఏమంటాడో తెలిసిన, ప్రభుత్వాలు మారాలి, నాయకత్వం మారాలి, ఒకే ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళలో నిర్లక్ష్యం ఉంటుంది, ఆ నిర్లక్ష్యం లేకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే ప్రభుత్వం మారాలి, ప్రభుత్వం మారితేనే మంచిది. ఎందుకంటే ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక ఆలోచన విధానం ఉంటుంది, ఆ ఆలోచన విధానం సమాజానికి ఉపయోగపడుతుందని ఆయనకు అనుకూలంగా మార్చుకుంటాడు. చూడండి ఎంత గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అబద్ధం ఆడడం అనేది ఆయనకు పేటెంట్ హక్కు, ఏరే వాళ్ళు ఆడితే ఒప్పుకోడు ఆయన. అది కూడా ఎట్లా అవసరాన్ని బట్టి అబద్ధం ఆడడం, దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు నిజంగా దిట్ట, విజనరీ, ఇంకా ఏమున్నా కూడా చెప్పచ్చు. రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి ఇప్పటికైనా మరి ఏం జరుగుతుందో.